అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ నెల నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం చివరి రోజు చాలా ప్రత్యేకం. ఈ నెల మొత్తం ఇంట్లో దీపారాధన చేయకపోయినా ఆ చివరి రోజున అంటే నవంబర్ ఇరవైన చిన్న దీపం వెలిగించినా చాలా పుణ్యం జరుగుతుంది. అందుకే ఈ అద్భుతమైన కార్తీక అమావాస్యని తప్పకుండా జాగ్రత్తగా గమనించండి. కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలో, మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం పొందాలంటే ఏ దీపాలు వెలిగించాలి, కార్తీక అమావాస్య నియమాలు ఏవిటో తెలుసుకుందాం ఈ వీడియోలో. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టి అందరూ ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల నవంబర్ ఇరవై గురువారం కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసం చివరి రోజున చేసే పూజలకు మరింత విశేషమైన పుణ్యం వస్తుంది. అందుకే అందరం తప్పకుండా ఇంట్లో దీపాలు వెలిగించి పూజ చేయాలి. శివాలయంలో దీపాలు వెలిగించి ఆ శివయ్య ఆశీర్వాదం సులభంగా పొందండి. ఈ కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పుణ్య నదుల్లో స్నానం చేయాలి. ఈ రోజున నది స్నానం చేస్తే మిమ్మల్ని పీడిస్తున్న దోషాలు అంతా పోతాయి. తెలుసుకోకుండా చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే స్వర్గ వికాసం జరుగుతుందని నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా పుణ్యనదుల్లో స్నానం చేయాలి. నది స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని పుణ్యనదుల పేర్లు మరిచిపోయకుండా తలుచుకొని స్నానం చేయండి. ఈ అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఉప్పు నీటితో ఇంటి శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులు అంతా పోతాయి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి. ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మ కూడా అందంగా అలంకరించుకోండి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ తప్పక స్వస్తిక్ గుర్తు వేసుకోండి. స్వస్తిక్లో దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజు ఇంటి ముందు స్వస్తిక్ వేసుకుంటే ఇంట్లో ఉన్న అన్ని దురదృష్టాలు పోతాయి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన చేయడం చాలా మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివుని పటానికి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి శివుడిని పూజించండి. శివకు ఇష్టమైన గన్నేరు పూలు, బిల్వపత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పువ్వులు, నీలమరంగు శంఖ పుష్పాలు లాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే శివయ్య చాలా సంతోషిస్తాడు. శివ పూజలో తప్పకుండా నీటి కలశం ఉండాలి. నీటి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి శివుడిని ఎప్పుడైనా పూజించినా పూజ గదిలో ఒక చిన్న నీటి కలశం పెట్టి శివయ్యకు పూజ చేయండి.
ఇక శివయ్యకు నైవేద్యంగా ఏదైనా తీపి పదార్థం నివేదించండి. బెల్లం ముక్కను నివేదిస్తే బాగుంటుంది. కార్తీక మాసం అంటేనే కొన్ని ప్రత్యేక దీపాలు వెలిగించాలి. నారికేలు దీపం, ఉసిరి దీపం, పిండి దీపాలు, ఆకాశ దీపం, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం ఇలా వివిధ దీపాలు వెలిగించడం వల్ల శివయ్య బ్లెస్సింగ్ సంపూర్ణంగా లభిస్తుంది. అందుకే ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిల్లో ఏదైనా ఒక దీపం వెలిగించి శివయ్యను పూజించండి. ఈ రోజున జపించే శివ మంత్రాలకు చాలా పుణ్యఫలితం ఉంటుంది. శివ పంచాక్షరి మంత్రం జపిస్తే ఏమైనా కష్టాలు వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఓం నమఃశివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. శివయ్య బ్లెస్సింగ్ వెంటనే కలుగుతుంది. కార్తీక మాసంలో శివుడికి ఎంత పూజలు చేసినా శివ అభిషేకం చేయకపోతే పూజలు పూర్తిగా పడ్డట్టే. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున చేసే అభిషేకానికి రెట్టింపు పుణ్యమే వస్తుంది. ఒక చెంబు నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే కూడా వేల దోషాలు తొలగిపోతాయి. కానీ భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే శివాలయంలో అభిషేకం చేయలేకపోతే స్వచ్ఛమైన బంకమట్టితో చిన్న శివలింగాన్ని తయారుచేసి మీ పూజ గదిలో ఉంచి చక్కగా అభిషేకం చేయండి. ఈ కార్తీక అమావాస్య సాయంత్రం మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి అక్కడ దీపాలు వెలిగించండి. మూడు వందల అరవై ఐదు రోజులు దీపం వెలిగిస్తే మరింత బాగుంటుంది. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉసిరి దీపం వెలిగించండి. ఉసిరి పండు అంటేనే లక్ష్మీ రూపమనే దాన్ని కాబట్టి ఉసిరి దీపం వెలిగించడం వల్ల మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అప్పుల బాధలు వెంటనే పోతాయి. మనలో చాలామంది వివిధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో బాధపడుతున్నారు. మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో చిక్కులు వస్తాయన్నది సాధారణం. అలాంటి వాళ్లు ఈ కార్తీక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ తగిలించుకోవడం తప్పక చేయాలి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం చాలా బావుంటుంది. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టితే చాలా శుభఫలాలు వస్తాయి. గుమ్మడికాయ కట్టలేనివారు కలబంద పూలు లేదా పూజించిన నిమ్మకాయలు కట్టుకోండి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ తగిలించాలంటే తెల్లవారుజాముననే చేసుకోవాలి. ముందు గుమ్మడికాయపై పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టాలి. గుమ్మడికాయ కట్టి గుమ్మానికి కట్టిన తర్వాత తప్పక సాంబ్రాణి పొగ పెట్టాలి. ఆ అమావాస్య రోజున మీ ఇంటికొచ్చి రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని నెగటివ్ ఎనర్జీ పోతుంది. మీ ఇంటి వాతావరణం బాగుపడుతుంది. మంచి రోజులు మొదలవుతాయి. చిన్న పిల్లలకి కూడా తప్పక ఉప్పుతో దిష్టి వేయాలి. ఆరోగ్య సమస్యలున్నవారు కూడా ఆ రోజున దిష్టి తీసుకోవడం మంచిది. ఆ రోజున మీరు తప్పక శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం వెలిగించండి లేదా కాషాయ జెండా సమర్పించండి. చాలా మంచిది.
తెల్లరాతి తెలిసి లేదు చేసిన పాపాలు అంతా పోతాయి. ఈ రోజున చేసే ధర్మాలు రెట్టింపు పుణ్యం ఇస్తాయి. బ్రాహ్మణులకు స్వయంపాకం లేదా తిలాదానం ఇవ్వండి. మన పురాణాలు చెబుతున్నాయి, కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక తిలాదానం చేయాలి అనేది ఒక నియమం. తిలాదానం అంటే నువ్వులు దానం చేయడం. కార్తీక మాసంలో నువ్వులు దానం చేస్తే ఇంటి సంపద బాగా పెరుగుతుందని వేదపండితులు చెబుతారు. అలాగే ఈ కార్తీక అమావాస్యనాడు స్త్రీలు తప్పక ఉపవాసం చేసుకోవాలి. ఉదయం నుండి ఉపవాసం చేసి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించాలి. వెలుగు పెట్టి నక్షత్రం చూసి ఉపవాసం మానేసి భోజనం చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసం ముగిసాకే పాడ్యమి తిథి వస్తుంది. దాన్ని పోలి పాడ్యమి అంటారు. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజు పోలి పాడ్యమి వచ్చింది. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి. అందుకే ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై వత్తులు వెలిగించి నదుల్లో వదిలేయాలి. ఈ రోజు ముప్పై వత్తులతో దీపారాధన చేస్తే కార్తీక మాసం మొత్తం ముప్పై రోజులు దీపారాధన చేసినట్లు ఫలితం వస్తుంది. కాబట్టి ముప్పై వత్తులను గుత్తిలా కట్టి ఆ వత్తులను ఆవునెయ్యిలో నానబెట్టి అరటి దొప్పలో ముప్పై వత్తులు దీపం వెలిగించాలి. నదుల్లో నీరు వదలండి. శని దోషంతో బాధపడుతున్న వాళ్లు ఈ కార్తీక అమావాస్య రోజు ఉదయానికి తలస్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః మంత్రం నూట ఎనిమిది సార్లు పఠించండి. జాతకంలోని శని దోషాలు అంతా పోవడంతో పాటు డబ్బు కూడా బాగా వస్తుంది. అలాగే రాహు, కేతు దోషాల వల్ల ఇబ్బంది ఉన్నవారు నల్ల కుక్కకు ఆహారం పెట్టాలి. వంశపరంగా ఏదైనా దోషాలు ఉంటే ఈ కార్తీక అమావాస్య రాత్రి రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. వంశపార్య దోషాలు అంతా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు పచ్చగడ్డి, ఆహారం తినిపించండి. ప్రదక్షిణాలు చేయండి. ఎంత పెద్ద పాపమైనా వెంటనే పోతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు వస్తాయి. శివుని ఇష్టమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున ఎవరు విభూది బుట్ట పెట్టుకుంటారో వారికి అన్ని రకాల దారిద్ర్యాలు తక్షణమే పోతాయి, అష్టైశ్వర్యాలు కలుస్తాయి. అందుకే ఈ అరుదైన కార్తీక అమావాస్యను ప్రతి ఒక్కరు బాగా ఉపయోగించుకుని శివకేశవుల కృపను సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.